శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. శ్రీ పరమేశ్వర పరమేశ్వరి అనుగ్రహకటాక్షసిత్యర్థం. అందరికీ కూడా జులై నెలలో జరిగేటువంటి విపత్తులు ఏమిటి, వచ్చేటువంటి ప్రమాదాన్ని ఏ విధంగా ఆపాలి, అసలు ఏ ఏ తారీఖుల్లో ఈ మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా జూలై నెలలో ఏ తారీఖుల్లో ఏ విధమైనటువంటి గ్రహ సంచారం జరగడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి, శుభ ఫలితాలు ఏమిటి, అశుభ ఫలితాలు ఏమిటి, ఏ విధమైనటువంటి వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవాలి, దేని మీద మనం ఆశ పెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు రచించిన విధంగా పరమశివుడు అనుగ్రహించినటువంటి నాకు ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకుని యథాశక్తిగా ఉన్నటువంటి విషయాల్లో మీరు ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి, ధనాన్ని ఏ విధంగా మీరు నిల్వ చేసుకోగలుగుతారు, ఆర్థికంగా మీరు ఎప్పుడెప్పుడు స్థిరపడేటువంటి వ్యవస్థలు నడుస్తాయి, గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది ఎప్పుడు లభిస్తుంది అనేటువంటిది ఈ నెలలో ఏ తారీఖుల్లో ఏ రాశులతో ఏ గణాలు ఏ విధమైనటువంటి మార్పులు చెందుతున్నాయి అనేటువంటి విషయాన్ని అంతటినీ కూడా యథాశక్తానుసారం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇందులో చెప్పిన విధంగా పరిష్కారాలన్నీ కూడా మీరు చేసుకుని సులభ పద్ధతిలో ఇంటినందు మీరు ఆచరించి ఆ యొక్క శుభ ఫలితాల్ని అందుకుని ఆనందదాయకంగా ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి ఆలోచన విధానాలతో మీ యొక్క వంశాన్ని మీరు ఆనంద కీలి విలాహితంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేషం నుంచి మీనరాశి వరకు కూడా జరిగేటువంటి గ్రహ సంచారాలన్నింటినీ కూడా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ గ్రహ సంచారణ అనేటువంటి కేవలము వ్యవస్థ పరంగా నడుస్తున్న విషయాలే కానీ వ్యక్తిగతంగా తెలియజేస్తున్న విషయం కాదు. మీరు వ్యక్తిగతంగా తెలియజేసుకోవాలి అనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యకి సరైన పరిష్కారాన్ని కనుక్కొని మీ సమస్యలు తీర్చుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఇప్పుడు చెప్పేటువంటి జూలై నెలలో జరిగేటువంటి మార్పులన్నీ కూడాను పంచాంగకర్తలు విశదీకరించిన దాన్ని క్లుప్తంగా మీ ముందుకు పరమశివుడు అనుగ్రహంతో తెలియజేయడం జరుగుతుంది. మంగళం మహత్. తర్వాత వృశ్చిక రాశి వారికి కేతువు కుజుడు కలయిక పద్నాలుగవ తారీఖు వరకు ఎనిమిదో స్థానంలో చూస్తూ ఉండడం వల్ల అంత లాభంగా అనిపించదు, కానీ ఆర్థికంగా నిలబడుతున్నాం అని ఒక హోప్ అయితే పద్నాలుగో తారీఖు వరకు వృశ్చిక రాశి వారికి ఉంటుంది. పద్నాలుగో తారీఖున తమ యొక్క హోప్స్ని నిరుత్సాహపరుచుకునేటువంటి అవకాశం, ఎందుకంటే రాహులో చంద్రుడు రావడం వల్ల ఎంత సంపాదిస్తే ఏముంది, మనం ఏమైనా పట్టుకుపోతామా, ఇక్కడే మనం ఎంజాయ్ చేయాలి, ఇక్కడే మనం వాటిని సద్వినియోగం చేసుకోవాలని ఆలోచన ధోరణి మారేటువంటి అవకాశం పద్నాలుగో తారీఖున వృశ్చిక రాశి వారికి కలుగుతూ ఉంటుంది. ఆనందాలకి, ఆహ్లాదకరాలకి మీ యొక్క డబ్బుని వెచ్చించి దాద్దాం అనేటువంటి ఆలోచన పూర్తిగా మానేసుకుని ఎంతసేపు విందు వినోదాలకై పరితపించేటువంటి అవకాశం పదహారో తారీఖు వరకు కూడా వృశ్చిక రాశి వారికి లభిస్తుంది. పదహారో తారీఖున శని చంద్రుల్లో చూస్తూ ఉండడం వల్ల గొంతు సంబంధితం, అదేవిధంగా పొట్టలో యాసిడ్స్ అనేటువంటి పెరిగిపోవడం, గ్యాస్ట్రిక్ బాధ అనేటువంటిది పదహారు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు కూడా వృశ్చిక రాశి వారికి ఇబ్బంది కలుగజేస్తూ ఉంటుంది. చంద్రుల్లో శని ప్రవేశిస్తూ ఉండడం వల్ల చాలా చికాకు చికాకుగా ఇరవయో తారీఖు వరకు కూడా vruschika rasi వారు ఆరోగ్యం పట్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక ఇరవయో తారీఖున చంద్రుల్లో శుక్రుడు ప్రవేశిస్తూ ఉండడం వల్ల కాస్త ఊరట కలిగించేటువంటి మాటలు మీరు విన్నా కూడా ఇదంతా కాదు, నేను చెప్పేదే నిజం, నేనన్న మాటే వాస్తవం, ఎప్పుడూ కూడా ధనం కంటే ఆనందానికి ప్రాధాన్యత ఇవ్వాలి, చనిపోయిన తర్వాత ధనం పట్టుకెళ్ళం, ఇటువంటి నీతి సూక్తులు మీ నోట విండి దాచిన ధనాన్ని కూడా వ్యసనాల పాయాలు చేసేటువంటి అవకాశం ఇరవయో తారీఖున వృశ్చిక రాశి వారికి కలుగుతూ ఉంటుంది. ఇరవై నాలుగో తారీఖున రవి బుధుడు చంద్రుడు కలయిక ఉండడం వల్ల అత్యాశకు పోయి ఏదైతే ధనం అయితే ఉందో దాన్ని వేరే వేరే రంగాల్లో పెట్టి ఉన్నటువంటి ధనాన్ని అంతటి ఊడ్చుకుపొట్టి అయ్యయ్యో అనవసరంగా ఇదంతా కూడా నేలపాలు చేసుకున్నానే అనేటువంటి మానసిక క్షోభ అనేటువంటి ఇరవై నాలుగో తారీఖున వృశ్చిక రాశి వారు చంద్రుడు నీచయుక్తంలో బుధుడు కలయికతో ఉండడం వల్ల మీ యొక్క ప్రారంభం ఇంతే అనేటువంటి ఒక నిర్ణయానికి వస్తూ ఉంటారు. ఇరవై ఎనిమిదో తారీఖున కేతువులో చంద్రుడు ప్రవేశిస్తూ ఉండడం వల్ల చాలా చికాకు చికాకు వ్యవస్థలో ఉన్నా సరే సరేలే ఏం చేస్తాం, వచ్చే నెల అన్న తర్వాత చూసుకుందాం, ఆగస్టు నుంచి అన్న మన భవిష్యత్తులు మారతాయేమో ఆలోచించుకుందామని మీలో మీరు మీ యొక్క వ్యవస్థని సర్ది చెప్పుకునేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది వృశ్చిక రాశి వారికి. ఆరోగ్యం పట్ల ఇరవయో తారీఖు నుంచి కూడా వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇరవై ఇరవయో తారీఖు నుంచి గొంతు దగ్గర నుంచి కడుపులోకి యాసిడ్స్ ఫామ్ అవడం, అల్సరు ఇబ్బంది పెట్టడం, ఇటువంటివన్నీ కూడా చాలా ఇబ్బందిదాయకంగా కలుగుతూ ఉంటాయి వృశ్చిక రాశి వారికి. చంద్రుడు అదేవిధంగా బుధుడు ఈ రెండు గ్రహయుస్తాలు కూడా చాలా నీచంలో ఉండడం వల్ల జూలై నెలలో ఈ వృశ్చిక రాశి వారు నిత్యము కూడా వారాహిదేవి ఆరాధన కానీ లేదా కాలభైరవాష్టకం వినడం కానీ చాలా మంచిది. vruschika rasi వారు జూలై నెలంతా కూడా కొన్ని ఇబ్బందులు దాయకంగా ఉన్నా నడిపిద్దాం, ఏదైతే అయిందిలే, తర్వాత మనకి భగవంతుడు మనం చూడకపోతాడా, ఈసారి కాకపోతే ఇంకోసారి మనం మన వ్యవస్థను చూద్దాం అనేటువంటి ఒక దృఢమైనటువంటి నమ్మకము అనేటువంటిది ఏర్పరచుకుని మీలో మీరు సమన్వయత్వం పొందేటువంటి అవకాశం ఇరవై ఎనిమిదో తారీఖున మీ మీద మీకు ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ విధంగా వృశ్చిక రాశి వారు నిత్యము కూడా కాలభైరవాష్టకాన్ని ఏర్పరచుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా ఇరవయో తారీఖు నుంచి శరీరంలో జరిగేటువంటి మార్పుల వల్ల కాస్త ఇబ్బందిదాయకంగా ఉన్నా సరే మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ నిరుత్సాహపడకుండా కాలభైరవుని నమ్ముతూ ఉండండి. ఈ రాశి వారి మంచి ఫలితము అనేటువంటి ఏర్పడుతూ ఉంటుంది. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి బుధుడు నీచయుక్తంలో ఉండడం వల్ల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఆలోచన ఒక స్థిరత్వం మీద ఉంచడు. కాబట్టి స్థిరమైనటువంటి ఆలోచన కొరకు నిత్యము కూడా కాలభైరవాష్టకమే వినండి. వ్యాపార ప్రారంభం చేద్దాం అనేటువంటి ఆలోచన ఏదన్నా ఉంటే ఇరవై నాలుగో తారీఖు శ్రీకారం చుట్టుకోండి. రవిలో బుధుడు చంద్రుడు కలిగి ఉండడం వల్ల వ్యాపారానికి అనుకూలమైనటువంటి వాతావరణాలన్నీ కూడా వృశ్చిక రాశి వారికి కలుగుతూ ఉంటాయి. ఇలా కలగడం వల్ల వృశ్చిక రాశి వారు ఉన్నతమైనటువంటి వ్యవస్థని ఏర్పరచుకోవడానికి నిత్యము కూడా కాలభైరవుడు మీకు సహాయంగా ఇస్తూ ఉంటారు. తదుపరి ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి పద్నాలుగో తారీఖు వరకు కూడా ఏ ఏవైతే ఇబ్బందులు మీరు పడ్డారో ఆ ఇబ్బందులు తొలగి గట్టెక్కి, అమ్మయ్యా నేను కూడా నిలబడిపోయాను, నాకు మంచి అవకాశాలు కలపడ్డాయి, నా జీవితంలో కూడా కొన్ని మార్పులు సంభవించాయి అనేటువంటి విషయం ధనుసు రాశి వారికి పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి జరుగుతూ ఉంటుంది. రాహువు చంద్రుడు ఇరువురు కూడా పద్నాలుగవ తారీఖున గురుడు గురుడు రవిస్థానాల్ని శుభసూచకంలో చూస్తూ ఉండడం వల్ల మీకు మంచి అవకాశాలు, మంచి వారితో స్నేహాలు, అదేవిధంగా మీరు అనుకున్నటువంటి వ్యాపారం కానీ లేకపోతే విద్యారంగాల్లో కానీ మీరు అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతూ భగవంతుడు ఇన్నాళ్ళకి నా కష్టాలు తీర్చాడు, నా మీద ఆయన దయ కలిగింది అనేటువంటి నమ్మకం పద్నాలుగో తారీఖున ధనుసు రాశి వారికి కలుగుతూ ఉంటుంది. పదహారవ తారీఖున చంద్రుడు శని కలయిక అందరి వక్రస్థానంలో రాహువు చూస్తూ ఉండడం వల్ల ఈ ధనుసు రాశి వారు మెదడు వెనక భాగంలో, అంటే శిరస్సు వెనక ఉన్నటువంటి ఈ మెదడు భాగంలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. దాంతో పాటుగా నోటినందు కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం పదహారవ తారీఖున ధనుసు రాశి వారు కలుగుతూ ఉంటుంది. పదహారో తారీఖు నుంచి పద్దెనిమిది వరకు కూడా ధనుసు రాశి వారు ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. పద్దెనిమిదో తారీఖున రవిలో బుధుడు ఉండడం వల్ల మీ దగ్గరికి ధనం ఉందని తెలుసుకోవడం, పది మంది మళ్ళా మీ దగ్గరికి రావడం, అరే నీ నీవు లేకపోతే అసలు ఏమీ కావట్లేదే మాకు అనేటువంటి మిమ్మల్ని భజన చేసి మీ మీ యొక్క ధనాన్ని వాళ్ళు వశం చేసుకునేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇరవయో తారీఖున చంద్రుల్లో శుక్రుడు ప్రవేశిస్తూ ఉండడం వల్ల ఆకస్మికమైనటువంటి ధనము, ఇంతకుముందు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగి ఆకస్మికంగా ధనం వచ్చేటువంటి అవకాశం ఇరవయో తారీఖున మీకు లభిస్తూ ఉంటుంది. ఇక ఇరవై నాలుగో తారీఖున ధనుసు రాశి వారికి రవి, బుధుడు, చంద్రుడు కలయిక శనీశ్వరుని మూల త్రికోణంలోంచి చూస్తూ రాహుస్థానాన్ని ఇబ్బంది పెడుతూ చూడటం వల్ల ఇరవై నాలుగో తారీఖున ఏదన్నా ప్రయాణాలు, అంటే అకస్మాత్తుకమైనటువంటి ప్రయాణాలు, అనుకోకుండా జరిగేటువంటి ప్రయా ప్రమా ప్రయాణాలు మీరు అందిపుచ్చుకుంటుంటారు. ఈ ప్రయాణంలో కొత్త కొత్త పరిచయాలు ఏర్పడి మీరు ఆనందంగా ఉండడానికి మంచి అవకాశం అనేటువంటిది ఇరవై నాలుగో తారీఖున ఏర్పడుతుంటుంది. జీవితంలో కొత్త చిగుర్లు అనేటువంటివి ఇరవై నాలుగును చిగురించి మీ స్థితిగతులు మారేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఇక ఇరవై ఎనిమిదో తారీఖున కేతువులో చంద్రుడు అందులి శనీశ్వరుని నీచయుక్తంతో చూస్తూ రాహు మూల త్రికోణంలోంచి చంద్రుడు చూస్తూ ఉండడం వల్ల ధనుసు రాశి వారికి అనూహ్యంగా ధనం కానీ ఆరోగ్యం వ్యవస్థలో కానీ ఒక ఉన్నతమైన స్థాయి అనేటువంటిది ఏర్పడి ఇన్ని రోజులకు భగవత్ కటాక్షం నాకు లభించింది అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చి మీరు ఆనందకేలి విలాహితో తులతూగుతూ ఉంటారు. అయితే ధనుసు రాశి వారు ఈ ఆనందాన్ని మరికొంతకాలం కొనసాగించుకోవడానికి నిత్యము కూడా దేవీ పారాయణ కానీ లేదా ఏదన్నా అమ్మవారిని నిత్యము స్మరించడము, తెల్లటి పుష్పాలతో గ్రామదేవతార్చన చేయడం అనేటువంటి ధనుసు రాశి వారు అత్యంత శ్రేయస్కరంగా ఉన్నటువంటి విషయంగా చెప్పడం జరుగుతోంది. అంతేకాకుండా ధనుసు రాశి వారికి ఇరవయో తారీఖు నుంచి కొంచెం ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకుని మీరు కనుక వైద్యులు చెప్పినట్లుగా మీరు ప్రవర్తించినట్లయితే ఏ ఇబ్బందులు లేకుండా ఆరోగ్యం కూడా స్థిరత్వం పొందేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అయితే ధనుసు రాశి వారికి ఇరవై ఎనిమిదో తారీఖున కేతువులో చంద్రుడు ప్రవేశించడం వల్ల మీ దగ్గర ఎవరైతే కొత్తగా పరిచయస్తులు ఉన్నారో వారు మిమ్మల్ని అర్థం చేసుకుని ఒక స్థాయి అనేటువంటిది ఏర్పడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ధనుసు రాశి వారికి ఈ నెలంతా కూడా మంచి వ్యవస్థగా చెప్పడం జరుగుతుంది.